పాపులు, రోగాలు. నారాయణ, భూలోకంలో మానవులు ఏ ఏ పాపాలు చేసినందువల్ల ఏ రకమైన జన్మలు పొందుతారు? ఈ విషయం తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది అని గరుత్మంతుడు శ్రీహరిని అడిగాడు. గరుత్మంతా, ఎన్నో పాపాలు చేసిన మానవులు నరకానికి వచ్చి అక్కడ ఘోరమైన శిక్షలను అనుభవిస్తారు. ఆ తరువాత వారు గత జన్మలో చేసిన పాపాలను అనుసరించి వివిధ రకాల రోగాలతో జన్మిస్తారు. ఆ రోగాలు ఎలాంటివో చెబుతాను విను. బ్రహ్మహత్య చేసినవాడు క్షయరోగిగా పుడతాడు. గోహత్య చేసినవాడు మరుగుజ్జుగా పుడతాడు. కన్యని చంపినవాడు కుష్ఠురోగిగా పుడతాడు. స్త్రీలను చంపినవాడు, గర్భస్రావం చేసినవాడు బోయకులంలో పుడతాడు. ఇతర జాతి స్త్రీతో కలిసినవాడు నపుంసకుడు అవుతాడు. మాంసం తినేవాడు ఎర్రటి కుష్ఠువ్యాధితో జన్మిస్తాడు. కళ్ళు తాగినవాడు నల్లటి దంతాలతో జన్మిస్తాడు. తినకూడని వాటిని తిన్నవాడికి జలోదర వ్యాధి కలుగుతుంది. ఇతరులకేమీ పెట్టకుండా తినేవాడికి కలిగండ రోగం వస్తుంది. శ్రాద్ధంలో శుద్ధి లేని అన్నం పెడితే చిత్రమైన కుష్ఠువ్యాధి కలుగుతుంది. గురువును తిరస్కరించిన వాడి అపస్మారక రోగం కలుగుతుంది. వేదశాస్త్రాల్ని నిందించిన వాడికి పాండురోగం కలుగుతుంది. అబద్ధపు సాక్ష్యం చెప్పినవాడు మూగవాడిగా పుడతాడు. వివాహాన్ని చెడగొట్టినవాడు పెదవులు లేని వాడవుతాడు. పుస్తకాలు దొంగిలించిన వాడు పుట్టుగుడ్డిగా పుడతాడు. ఆవుల్ని, బ్రాహ్మణుల్ని కాలితో తన్నేవాడు కుంటివాడు అవుతాడు. అసత్యాలు ఆనందంగా వినేవాడు చెవిటివాడు అవుతాడు. విషం పెట్టినవాడు మాంద్యంతో పుడతాడు. ఇల్లు తగలబెట్టినవాడు మూలశంక రోగం వస్తుంది. మాంసాన్ని భుజించినవాడు రోగాలతో పుడతాడు. రత్నాలు దొంగతనం చేసినవాడు హీనజాతిలో పుడతాడు. బంగారం దొంగతనం చేసినవాడు పిప్పిగోళ్లతో జన్మిస్తాడు. రాగి, ఇత్తడి దొంగిలించినవాడు దరిద్రుడిగా జన్మిస్తాడు. అన్నం దొంగతనం చేసినవాడు ఎలుకగా పుడతాడు. ధాన్యం దొంగతనం చేసినవాడు మిడతగా పుడతాడు. నీళ్ళని దొంగతనం చేసినవాడు చాతక పక్షిగా పుడతాడు. విషాన్ని దొంగతనం చేసినవాడు తేలుగా పుడతాడు. కూరల్ని, ఆకుల్ని అపహరించినవాడు నెమలిగా పుడతాడు. తేనె దొంగతనం చేసినవాడు తేనెటీగగా పుడతాడు. కస్తూరి లాంటి సుగంధ ద్రవ్యాల్ని అపహరించేవాడు చుంచుగా పుడతాడు. మాంసాన్ని అపహరించినవాడు గద్దగా జన్మిస్తాడు. ఉప్పు దొంగిలించినవాడు చీమగా పుడతాడు. తాంబూలాన్ని, పుష్పాల్ని, ఫలాల్ని అపహరించినవాడు అడవిలో కోతిగా పుడతాడు. గడ్డి, పత్తి వంటి వాటిని అపహరించినవాడు మేకగా పుడతాడు. బాటసారుల్ని కొల్లగొట్టేవాడు, వేటాడి జీవుల్ని చంపేవాడు కటికవాడి ఇంట్లో మేకగా జన్మిస్తాడు. విషం తాగి చనిపోయినవాడు పర్వతం మీద నల్ల త్రాచుగా పుడతాడు.
పాపం చేసిన బ్రాహ్మణులు పొందే జన్మలు. వైశ్వదేవం చేయని వారు, సర్వవర్ణాల వారి అన్నాన్ని తినేవారు, యుక్తాయుక్త విచక్షణ లేకుండా అన్ని పదార్థాలని భక్షించే వాళ్ళు అయిన విప్రులు మనుషులు లేని అడవిలో పెద్ద పులిగా జన్మిస్తారు. సంధ్యావందన విధుల్ని ఆచరించని వారు, గాయత్రి మంత్రాన్ని జపించని వారు, మనసులో క్రూరంగా ఉంటూ బయటికి సాధుజీవిలా ప్రవర్తించేవారు కొంగ జన్మ పొందుతారు. మేచులకి యాజ్ఞికం చేయించిన వారు ఊరపందిగా పుడతారు. ధనాశతో అనేకులకి యాజ్ఞికం చేయించిన వాడు గాడిదగా జన్మిస్తాడు. పరిషేచన మంత్రం చదవకుండా అన్నం తినేవాడు కాకిగా పుడతాడు. యోగ్యుడైన శిష్యుడు లభించినప్పుడు అతడికి విద్య చెప్పని విప్రుడు ఎద్దుగా జన్మిస్తాడు. గురుసేవ చేయని శిష్యుడు కంచరగాడిదగా పుడతాడు. బ్రాహ్మణుడు మరో బ్రాహ్మణుడితో అనవసరంగా వాదం పెట్టుకొని అహంకారంతో అవమానించేవాడు అడవిలో బ్రహ్మరాక్షసుడిగా పుడతాడు. పాపాలు జన్మలు. విప్రులకి దానం ఇస్తానని చెప్పి ఇవ్వని వాడు నక్కగా పుడతాడు. సత్పురుషులకి అపకారం చేసేవాడు అగ్నిహోత్రం నుండి వెలువడే పెటపెట శబ్దంగా అవుతాడు. మిత్రద్రోహం చేసేవాడు పర్వతం మీద గద్దగా పుడతాడు. వస్తువులు అమ్మేటప్పుడు మోసం చేసినవాడు గుడ్లగూబగా జన్మిస్తాడు. వర్ణాశ్రమ ధర్మాల్ని విడిచిపెట్టినవాడు అడవిలో పావురాయిగా పుడతాడు. ఆశాభంగం చేసినవాడు, స్నేహభంగం చేసినవాడు, భార్య మీద కోపంతో విడిచిపెట్టినవాడు చక్రవాక పక్షిగా పుడతాడు. తల్లితో, తండ్రితో, తోబుట్టువులతో పోట్లాడేవాడు ఎన్నో జన్మలు గర్భంలో ప్రవేశించి జన్మ ఎత్తకుండానే గర్భస్రావం జరిగి మరణిస్తాడు. అత్తమామలతో నిత్యం పోట్లాడ పెట్టుకొని వారిని బాధ పెట్టే స్త్రీ జలగలాగా పుడుతుంది. భర్తని ఎదిరించి పోట్లాడే స్త్రీ ఊపిరికుట్టు రోగంతో జన్మిస్తుంది. తన భర్తను విడిచి పరపురుషుల మీద ఆసక్తి ఉండే స్త్రీ ఆడమేకగా, బల్లిగా, రెండు తలల ఆడపాముగా పుడుతుంది. స్వగోత్రం కలిగిన స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు శిథిలమైన అంగాలతో ఎలుగుబంటిగా పుడతాడు. కామంతో బలవంతంగా తాపస స్త్రీతో సంభోగించిన వాడు నీళ్లు లేని ప్రదేశంలో పిశాచంగా జన్మిస్తాడు. యవ్వనం రాని స్త్రీతో కలిసిన వాడు అడవిలో కొండ చిలువగా జన్మిస్తాడు. రజస్వల అయిన స్త్రీని వివాహం చేసుకున్నవాడు ఎద్దుగా పుడతాడు. మరణించిన వాడికి 11వ రోజు చేసే శ్రాద్ధంలో భోజనం చేసిన వాడు కుక్కగా, ధనం తీసుకొని దేవతా పూజ చేసేవాడు కోడిగా పుడతాడు. బ్రహ్మహత్య చేసినవాడు గాడిదలాగా, దున్నపోతుగా జన్మిస్తాడు. బంగారాన్ని దొంగతనం చేసిన వాడు పేడలాంటి దుర్గంధభరితమైన వాటిలో పురుగుగా, దోమగా, ఈగగా జన్మిస్తాడు. ఇతరుల భార్యని అపహరించి, వారు దాచుకున్న ధనాన్ని అపహరించి, బ్రాహ్మణుల సొమ్ముని అపహరించిన వాడు బ్రహ్మరాక్షసుడిగా పుడతాడు. లోకాల్లో ఎవరైనా ఇనుప రాళ్ళని గాని, ఇనుప చూర్ణాన్ని గాని, విషాన్ని గాని తిని హరాయించుకోగలరేమో కానీ బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించి హరించుకోలేరు.
దేవతా ధనాన్ని అపహరించిన వాడు, విప్రుల సంపాదనను అపహరించిన వాడు, విప్రుల్ని తిరస్కరించేవారు హీన కులంలో పుడతారు. తననే ఆశ్రయించి ఉన్న వేద పండితుణ్ణి విడిచి మరో పండితుణ్ణి ఆదరించేవాడు బ్రాహ్మణాతిక్రమణ దోషం చేసినవాడు అవుతాడు. ఇలాంటి దోషం చేసినవాడు దరిద్రుడిగా జన్మిస్తాడు. బ్రాహ్మణుడికి జీవనాధారంగా భూదానం చేయాలి. ఆ భూమిని కాపాడాలి. అలా జీవనభృతి కల్పించి వాడికి 1,00,000 గోవుల్ని దానం చేసిన ఫలం లభిస్తుంది. అదే బ్రాహ్మణ వృత్తిని చెడగొట్టిన వాడికి కోతి, కుక్క, కొండముచ్చు లాంటి జన్మలు ప్రాప్తిస్తాయి.